నమస్తే. ఈరోజు ఫస్ట్ తారీఖు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు ఆనందంగా సన్న బియ్యం తింటుండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మాతీలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి కృషితోటి ఈ రాష్ట్రంలోని తొంభై లక్షల మంది రేషన్ కార్డు హోల్డర్స్కి ఆరు కిలోల సన్నబియ్యం, అదేవిధంగా కొత్తగా వచ్చే అర్హులైన రేషన్ కార్డుదారులకు వాళ్ళకి సుమారు రెండు కోట్ల మంది పేదవారికి ఈరోజు సన్నబియ్యం పథకం అందుతుంది. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇది చేపట్టలేదు. ఒక్కసారి మరొకసారి మనం ఆలోచన చేస్తే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రుజువవుతున్నది. రాష్ట్రంలోని ప్రతి పేదవాడికి సన్నబియ్యం ద్వారా మంచి ఆహారం, పౌష్టికమైన పౌష్టిక పౌష్టికమైన ఆహారం అందుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.